హలో అండి, మంచి టిప్స్తో మేము ముందుకు వచ్చాను. గ్యాసు కిచెన్ రూమ్లో గ్యాస్ నీట్గా ఉంటేనే వంట కూడా చేయబుద్ధి అవుతుంది కదండి. ఇలా ఇంత జిడ్డు బట్టి ఇంత గలీజ్గా ఉంటే వంట కూడా చేయబుద్ధి కాదు. అందుకనే మనం రోజు తుడుచుకోవాలండి గ్యాస్ పొయ్యి. నేనైతే గ్యాస్ పొయ్యి మీద పసుపు, ఉప్పు, విమ్ లిక్విడ్ వేసి ఇలా స్టీల్ స్క్రబ్బర్తో బాగా రుద్దేసి రుద్దేసి ఇలా కడిగానండి. చాలా నీట్గా ఉందన్నమాట. ఎప్పటికప్పుడు రోజు మనం మనం స్టవ్ని మాత్రం క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా తుడుచుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ రూమ్ కూడా వంట చేయటానికి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ముందు మన ఇది దివాన్ కాట్ ఉంటుంది కదండి, వెనక రెండు వారాలకు ఒకసారైనా ఇలా దులుపుకోవాలండి. లేకపోతే బాగా దుమ్ము పట్టిపోతుంది. ఇలా ఇలా దుమ్ము పట్టిపోతుంది అనమాట. రెండు వారాలకు ఒకసారైనా ఇలా ముందుకు జరుపుకొని మనం జరుపుకొని మనం తుడుచుకోవాలండి. అప్పుడు నీట్గా ఉంటుంది. మరొక టిప్స్ వచ్చేసండి, మనం వంట చేసేటప్పుడు నాప్కిన్లు వాడతాం కదండి వంటకి. కాఫీ పోయినప్పుడైనా లేకపోతే ఏదైనా జిడ్డు అంటుతూ ఉంటుంది కదండి ఈ మసిబట్టకి. ఈ నాప్కిన్లు మనం ఒక గిన్నెలో వేసి సాల్ట్, నిమ్మకాయ వేసి ఇలా పొయ్యి మీద పెట్టి ఒక ఐదు పది నిమిషాలు మరగనిచ్చేసి అటు ఇటు ఈ నాప్కిన్స్ తిప్పేసేసి ఇలా తిప్పేసి ఒక ఐదు నిమిషాలు మరగబెట్టిన తర్వాత కిందకి దించేసేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం వీటిని రుద్దుకోవాలండి. కిందకి దించేసాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం వీటిని నాప్కిన్స్ని మనం రుద్దుకున్నట్లయితే మురికి అనేది పోతుందండి, జిడ్డు అనేది కూడా పోతుంది. ఇలా మనం మామూలుగా రోజు ఉతుక్కున్న వారానికి ఒక్కసారైనా ఇలా నాప్కిన్స్ వేడి నీళ్ళలో పెట్టేసి ఉతుక్కోవాలండి. అప్పుడు నీట్గా శుభ్రంగా ఉంటాయి అన్నమాట. నాప్కిన్ చేతితో పట్టుకోవటానికి కూడా బాగుంటుందన్నమాట. ఇలా శుభ్రంగా చేతి అయితే రుద్దుకోవాలి. చూడండి ఎంత మురికి ఎంత జిడ్డు వచ్చేసిందో. తర్వాత నేను ఇలా మురికంతా పోయిన తర్వాత మంచినీళ్ళతో ఇలా జాడించేసి కంఫర్ట్ వేసుకొని మనం చక్కగా దీన్ని ఎండకి ఆరేసుకోవాలండి. నేను ప్రస్తుతానికైతే ఇలా కుర్చీ మీదే ఆరే ఆరేసాను అనమాట. తర్వాత మనం మడత పెట్టుకొని రోజు వాడుకుంటుంటే చాలా బాగుంటుంది. ఇది వంటకు మాత్రమేనండి, వంటల వంట చేసేటప్పుడు వాడుకునే మసిబట్ట మాత్రమే. నచ్చితే మాత్రానికి లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఐస్ క్యూబ్ ఐస్ క్యూబ్స్ని మనం చక్కగా ఫేస్ పైన మనం రబ్ చేసుకొని ఇలా రుద్దుకుంటే ఫేస్ అయితే స్మూత్గా ఉంటుందండి, జిడ్డు అనేది ఉండదనమాట. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం చెప్పులు తీసుకొచ్చినప్పుడు ఈ చెప్పుల బాక్స్ని విసిరివేయకుండా, వర్షాకాలం కాబట్టి మరలా మనం బయటికి వెళ్ళి మళ్ళీ దీనిలో ఈ బాక్స్లోనే పెట్టేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటే సరిపోతుందనమాట.
ఇలా కూడా మనం ఈ బాక్సులను ఉపయోగించుకోవచ్చండి. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా మీరు కూడా వాడుకోవచ్చు. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలా వేస్ట్గా పడేసిన ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వేసి దాల్చిన చెక్క కూడా వేసి పసుపు నిమ్మకాయ పిండేసి, ఇది యాంటీబయాటిక్ కదా పసుపు, ఏమైనా చిన్న చిన్న దోమలున్నా కూడా చంపేస్తుంది అనమాట. అయితే ఇలా ఆ నిమ్మకాయ తొక్కను కూడా దాంట్లో వేసేసి కవర్ పెట్టేసి ఇలా రబ్బర్ పెట్టేసేసి ఈ టూత్ పిక్తో మనం ఇలా హోల్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బ్యాడ్ స్మెల్ అయితే పోతుంది. చాలా బాగుంటుందన్నమాట. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలా మన దగ్గర డబ్బాలు ఉంటాయి కదండి, ఇది వేస్ట్గా పక్కన పెడతాము. అలా పక్కన పెట్టుకుంటే కవర్ వేసేసి మన సరుకులు తీసుకొచ్చినప్పుడు మిగిలిన ఇలా దీంట్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇలానే పెట్టేస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.